सबसे पहले मैं तेलुगु भाषा में नहीं बोल सकता हूं, इसलिए आप सबसे क्षमा प्रार्थी हूं।
నేను ముందుగా తెలుగులో మాట్లాడలేకపోతున్నందుకు మీరందరూ నన్ను క్షమించాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను.
मगर मेरी साथी सांसद पुरंदेश्वरी जी तेलुगु में अनुवाद करेगी तो मेरे सभी आंध्र प्रदेश के भाइयों बहनों को मेरी बात समझ में आ पाएगी।
అంటే సహచర పార్లమెంట్ సభ్యురాలైనటువంటి పురంధేశ్వరి ఏదైతే వారు చెప్పదలుచుకున్నారో దాన్ని అనువదిస్తారు కాబట్టి తప్పకుండా నా మనోభావాలన్నీ కూడా మీకు చేరువవుతాయని చెప్పి నేను భావిస్తున్నాను.
आज के इस कार्यक्रम में मेरे साथ मंच पर उपस्थित श्रीमान एन चंद्रबाबू नायडू जी, आंध्र प्रदेश के लोकप्रिय मुख्यमंत्री, श्री के राम मोहन नायडू जी, केंद्रीय सिविल एविएशन मंत्री जी, मेरे साथी Shri Bandi Sanjay Kumar ji, M O S home ministry, Shri Bhupathi Raju Srinivas Varma, central इस्पात मंत्री, श्री के पवन कल्याण, उप मुख्यमंत्री आंध्र प्रदेश, श्री नारा लोकेश जी, मंत्री आंध्र प्रदेश, आंध्र प्रदेश की गृह मंत्री बहन अनीता जी, भारतीय जनता पार्टी की प्रदेश अध्यक्षा श्रीमती डी पुरंदेश्वरी जी, हमारे गृह सचिव श्री गोविंद मोहन जी, महानिदेशक एनडीआरएफ श्री पीयूष आनंद जी और आज यहां पर उपस्थित एनडीआरएफ के सभी जवानों और प्यारे भाइयों और बहनों, आप सभी को नमस्कार।
వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, వేదిక వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క విశిష్ట అతిథికి పేరు పేరున వారి పేరు ఉటంకించారు. వారందరికీ, వారితో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ సోదర సోదరీమణులకి అందరికీ కూడా వారి నమస్కారాలు తెలియజేస్తున్నారు.
मित्रों, आज यहां पर तीन कार्यक्रम एक साथ है।
आज के ही दिन एनडीआरएफ की स्थापना हुई थी। आज एनडीआरएफ का बीसवां स्थापना दिन है।
ఈరోజు ఇక్కడ మనం మూడు కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. ఇవాళే ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ఇరవైవ వార్షికోత్సవాన్ని ఇక్కడ ముందుగా మనం అందరం కూడా నిర్వహించుకుంటున్నాము.
दूसरा, National Institute of Disaster Management N I D M का दक्षिण भारत के सभी राज्य और केंद्र शासित परिसर परि, प्रदेशों के परिसर का आज यहां पर उद्घाटन किया गया।
అదేవిధంగా National Institute of Disaster Management ఎన్ఐడిఎంకి సంబంధించినటువంటి, అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు, వాటితో పాటుగా యూనియన్ టెరిటరీస్ ఉన్నటువంటి వాటికి సంబంధించినటువంటి ఎన్ఐడిఎంని ఇవాళ ఇక్కడ మనం ప్రారంభం చేసుకుంటున్నాము.
और इसके साथ ही एनडीआरएफ की दसवीं वाहिनी का भी उसके संपूर्ण कामकाज के अनुरूप बिल्डिंगों का भी उद्घाटन करने का काम हुआ है।
అదేవిధంగా మూడవది ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి పదవ బెటాలియన్కి సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ సముదాయం ఉందో దాన్ని కూడా ఇవాళ మనం ఇక్కడ స్థా ప్రారంభించుకోవటం జరుగుతుంది.
सबसे पहले मैं चुनाव के बाद पहली बार सार्वजनिक कार्यक्रम में आया हूं, तब आंध्र प्रदेश की जनता को श्री नरेंद्र मोदी और एन चंद्रबाबू नायडू के नेतृत्व में विधानसभा और लोकसभा दोनों में प्रचंड बहुमत से जिताने के लिए आप सभी का धन्यवाद करता हूं।
ముందుగా ఎన్నికలు అయిన వెనువెంటనే మొట్టమొదటిసారిగా నేను ఈ రాష్ట్రానికి వస్తున్నటువంటి సందర్భంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మనం ఎన్నికలకు వెళ్ళినప్పుడు మీరందరూ అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
मित्रों, ईश्वर ने भेजी हुई आपदा होती है, डिजास्टर ईश्वर जब भेजता है तो एनडीआरएफ काम में आता है, और मेन मैन मेड डिजास्टर जब होता है तब एनडीए काम में आता है।
ఎప్పుడైనా సరే ప్రకృతి ప్రకృతికి సంబంధించినటువంటి ప్రమాదం వాటిల్లినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ ముందొచ్చి వారి సేవలను అందిస్తారు. కానీ మనుషుల మాధ్యమంగా వచ్చినటువంటి ప్రమాదాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆదుకోవడానికి ఎన్డీఏ ముందుగా ముందుకు వస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
दो हज़ार चौदह से उन्नीस, पांच साल अपार संभावनाओं वाले राज्य आंध्र प्रदेश की जिस प्रकार से दुर्गति हुई वो मैन मेड डिजास्टर था।
రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి ఐదు సంవత్సరాల పాటు ఏదైతే అమితమైనటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా ధ్వంసం చేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. అది మనుషుల చేత వచ్చినటువంటి ప్రమాదంగా మనమందరం కూడా గమనించాలి.
और मैं आज आंध्र प्रदेश की जनता को विश्वास दिलाना चाहता हूं कि आपके पांच साल जो व्यर्थ गए हैं इसकी चिंता मत करना। तीन गुना स्पीड से चंद्रबाबू जी और मोदी जी की जोड़ी आंध्र प्रदेश का विकास करेगी।
ఈ రోజు మనం గడిచిన ఐదు సంవత్సరాల కాలం ఏదైతే మనం కోల్పోయామో, అన్ని అవసరాలు ఉన్నా కూడా మనం కోల్పోయామో, దాని గురించి మీరెవరూ చింతించవలసినటువంటి అవసరం లేదు. ఇవాళ నరేంద్ర మోడీ గారు మరియు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నేతృత్వంలో మూడింతల ప్రగతి మనం ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో సాధించగలం.
एक और चंद्रबाबू जी एडमिनिस्ट्रेटिवली, फाइनेंशियली और डेवलपमेंट के रोड मैप की दृष्टि से आंध्र को दिन दूनी रात चौगुनी स्पीड से सेट करते जा रहे हैं। और दूसरी ओर छह माह में नरेंद्र मोदी जी ने तीन लाख करोड़ से ज्यादा का इन्वेस्टमेंट और मदद आंध्र प्रदेश के लिए भेजी है।
అటు పరిపాలన దక్షత, అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నారు. వారు రేయింబవళ్ళు కూడా ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి అనేటువంటి అంశం మీద వారు దృష్టి కేంద్రీకరించడం జరిగింది. రెండో వైపును చూసినట్లయితే దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ ఆరు నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి ఆరు నెలలే అయింది, కానీ దగ్గర దగ్గర మూడు లక్షల రూ కోట్ల మేరకు ఆంధ్ర రాష్ట్రానికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించారనేటువంటి విషయం గమనించాలి.
अभी दो दिन पहले ही कैबिनेट में विशाखापट्टनम के स्टील प्लांट के लिए ग्यारह हजार करोड़ रुपए की इन्वेस्टमेंट की घोषणा, मदद की घोषणा नरेंद्र मोदी जी ने की है।
ఇంతకు ముందు మూడు రోజుల క్రితమే కేబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయం మాధ్యమంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్కి, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల మేరకు సహాయాన్ని, అంటే సపోర్ట్ని ప్రకటించినటువంటి విషయం మనందరికీ తెలుసు.
इसमें ग्यारह हजार करोड़ रुपए से ज्यादा महत्वपूर्ण यह है कि आंध्र का गौरव ऐसा विशाखापट्टनम स्टील प्लांट अब लंबे समय तक चलने वाला है, वो सुनिश्चित हो गया है।
ఇక్కడ పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది ప్రధానం కాదు. ఇక్కడ ఏదైతే ఆంధ్ర యొక్క ఆత్మ గౌరవంతో ఈ ఈ ప్లాంట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముడిపడి ఉన్నదో దాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ మరింత అభి మరింత అభివృద్ధి పదంలో నడిపించడం అనేది ఇది సునిశ్చితమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
अमरावती राजधानी की जो कल्पना चंद्रबाबू जी ने की थी और मोदी जी ने जिसका भूमि पूजन किया था, वो पूरे अमरावती प्रोजेक्ट को एक प्रकार से दरकिनार किया था। मोदी जी ने ये छह महीने में सत्ताईस हजार करोड़ रुपया अमरावती प्रोजेक्ट के लिए हुडको और वर्ल्ड बैंक के माध्यम से देकर चंद्रबाबू नायडू जी की कल्पना की राजधानी बनाने का काम स्पीड से आगे बढ़ाने का काम किया है।
ఏదైతే అమరావతిని రాజధానిగా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం చేశారో అది గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో దాన్ని బుట్టదాఖలు చేయటం జరిగింది. అయితే ఇవాళ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అటు హడ్కో మాధ్యమంగా, అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ మాధ్యమంగా కూడా నరేంద్ర మోడీ గారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా రాష్ట్రానికి అందించి అమరావతి నిర్మాణానికి గతిని అందించినటువంటి విషయం మనం గమనించాలి.
रेलवे जोन का भी फाउंडेशन स्टोन रख दिया गया है, रेलवे जोन।
రైల్వే జోన్ కూడా ఏదైతే ఇంతకు ముందు చాలా నెమ్మదిగా అడుగులు వేస్తూ వెళ్ళిందో దాన్ని కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి అందివ్వడం జరిగింది.
और पोलावरम जो कि लाइफलाइन है आंध्र प्रदेश की, मैंने आज सुबह ही चर्चा की है चंद्रबाबू जी से, उनका विश्वास है दो हज़ार अट्ठाईस तक पोलावरम का पानी पूरे आंध्र प्रदेश में पहुंचना शुरू हो जाएगा।
అదేవిధంగా పోలవరం ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి జీవధార అని చెప్పి మనమందరం కూడా భావిస్తామో దాని గురించి కూడా ఇవాళ ప్రొద్దున్నే చంద్రబాబు నాయుడు గారితో చర్చించడం జరిగింది. ఇవాళ వారు ఇచ్చినటువంటి అదేవిధంగా ఇవాళ సభా మాధ్యమంగా ఇచ్చేటువంటి వాగ్దానం ఏమిటంటే రెండు వేల ఇరవై ఎనిమిదవ నాటికల్లా సంపూర్ణంగా యావత్ ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం మాధ్యమంగా నీరు అందుతుందని చెప్పి తెలియజేస్తున్నాము.
एम्स हॉस्पिटल भी शुरू हो चुकी है, सोलह सौ करोड़ के खर्चे उसका काम भी शुरू हो गया है सोलह सौ करोड़ के खर्चे से। और विशाखापट्टनम को ग्रीन हाइड्रोजन के कैपिटल बनाने के लिए दो लाख करोड़ के इन्वेस्टमेंट का प्लांट नरेंद्र मोदी जी ने शुरू किया है।
అదేవిధంగా రాష్ట్రంలో AIIMS hospital, All India Institute of Medical Sciences ఏదైతే ఉందో పదహారు వందల కోట్ల రూపాయలతోటి దాన్ని ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. పని కూడా జరుగుతున్నది. అదేవిధంగా విశాఖపట్నంలో గ్రీన్ హైడ్రోజన్ ఎనర్జీ ఏదైతే ఉందో దానికి సంబంధించి దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల రూపాయల మేరకు అక్కడ డబ్బులు పెట్టడం జరిగింది.
लगभग एक लाख बीस हजार करोड़ के हाईवे और इंफ्रास्ट्रक्चर के प्रोजेक्ट भी इसी छह माह के अंदर अप्रूव हुए हैं।
దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల మేరకు హైవేలు కావచ్చు, లేకపోతే ఇతరత్రా కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, వాటన్నింటికి సంబంధించినటువంటి పనులు ఇప్పుడు ప్రారంభమయ్యాయి ఈ ఆరు నెలల్లోనే.
अंत में मैं इतना ही विश्वास दिलाना चाहता हूं कि केंद्र की नरेंद्र मोदी सरकार और स्वयं हमारे प्रधानमंत्री जी आंध्र के विकास के लिए चंद्रबाबू नायडू के साथ चट्टान की तरह खड़े हैं।
అదేవిధంగా నేను ఇవాళ చివర్లో ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను మీ అందరికీ. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అదేవిధంగా నరేంద్ర మోడీ గారు సైతం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు వెనక ఇంచుమించుగా ఒక కొండలాగా వారి అండదండలు అందిస్తూ నిలబడి ఉన్నారు అని చెప్పి తెలియజేస్తున్నాను.
मित्रों, एन I D M की स्थापना तो कब से हुई थी, परंतु दस साल के अंदर एन I D M में महत्वपूर्ण गतिविधि आगे बढ़ाने का काम नरेंद्र मोदी जी के नेतृत्व में हुआ है।
ఎన్ఐడిఎం ఏదైతే ఉందో పది సంవత్సరాల క్రితం ఇక్కడ స్థాపించడం జరిగింది. అప్పటి నుండి నేటి వరకు కూడా అద్భుతమైనటువంటి పనితీరు వారు చూపించారు. నరేంద్ర మోడీ గారు కూడా అన్ని విధాలా ఎన్ఐడిఎంకి వారి సహకారాన్ని అందిస్తున్నారు.
डिजास्टर मैनेजमेंट का काम ट्रेनिंग के अलावे हो ही नहीं सकता, ऐसा मेरा दृढ़ मान्यता है।
ఎన్ఐడిఎం యొక్క పని ఏదైతే ఉందో, వారి పని పరిమితి ఏదైతే ఉందో అది డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి అన్ని విధాల శిక్షణ ఇవ్వటం దాని వరకే పరిమితం అవుతుందని చెప్పి భావించడం లేదు.
और शायद ही कोई एक काम के अंदर इतने अलग अलग प्रकार के डिपार्टमेंटों की एक साथ ट्रेनिंग और कोऑर्डिनेशन की जरूरत पड़ती होगी।
ఒకే చోట ఏదైనా ఇటువంటి వైపరీత్యం వాటిల్లినప్పుడు అన్ని అన్ని వైపుల నుండి కూడా క్షతగాత్రులకి వారి యొక్క సహకారం అందించవలసినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భంలో అనేక డిపార్ట్మెంట్లు ఒకే చోట ఉండి మరి సమన్వయంతో పని చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది.
ग्राम पंचायत, police station, एनसीसी और स्काउट के कैडेट से लेकर भारत सरकार तक हर जगह पे कोऑर्डिनेशन से काम होता है, तभी सीमलेस डिजास्टर मैनेजमेंट जमीन पर उतरता है।
క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి గ్రామాల దగ్గర నుండి, ఎన్సిసి క్యాడెట్స్ దగ్గర నుండి చివరికి కేంద్ర ప్రభుత్వం వరకు సమన్వయంతో పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడే మనం అక్కడ వాటిల్లినటువంటి ప్రమాదాన్ని, వైపరీత్యాన్ని అధిగమించేటువంటి అవకాశం ఉంటుంది.
नरेंद्र मोदी जी ने डिजास्टर मैनेजमेंट के क्षेत्र में अप्रोच, मेथोडोलॉजी और ऑब्जेक्टिव तीनों में बहुत बड़ा परिवर्तन करने का काम किया है।
నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రకృతి వైపరీత్యం వాటిల్లినప్పుడు ఆబ్జెక్టివిటీ అంటే లక్ష్యం ఏదైతే ఉందో, అదేవిధంగా మెథడాలజీ అంటే మనం చేసేటువంటి పనితీరు, మన కార్యాచరణ ఏదైతే ఉందో, అదేవిధంగా ఆబ్జెక్టివ్ అంటే లక్ష్యం ఏదైతే ఉందో, వీటన్నిటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చెప్పి వారు గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం.
पहले जो अप्रोच था, दृष्टिकोण था, वो राहत केंद्रित था। डिजास्टर आ जाने के बाद जिनका नुकसान हुआ है उनको राहत देना। अब अप्रोच है बचाव केंद्रित है, लोगों को डिजास्टर से बचाना। ये तीन सौ साठ डिग्री अप्रोच में बदलाव नरेंद्र मोदी जी के आने के बाद दो हज़ार चौदह के बाद आया है।
ఇంతకు ముందు ఎప్పుడైనా సరే ప్రకృతి వైపరీత్యం కావచ్చు, ఇతరత్ర వైపరీత్యం వాటిల్లినప్పుడు కేవలం అక్కడ ఉన్నటువంటి వారికి ఉపశమనం ఎలా అందిస్తాం అనేటువంటి విషయం మీదే కేంద్రీకృతమై ఉండేది. కానీ ఇప్పుడు ఏ విధంగా దృష్టికోణం మారింది అని అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని రక్షించడం, అసలు ప్రమాదం వాటిల వాటిల కంటే ముందే అక్కడికి వెళ్ళి వారికి రక్షణగా నిలవడం అనేది ఇప్పుడు ఉన్నటువంటి దృష్టికోణంగా మనం అందరం కూడా గమనించాలి.
कार्यशैली में, मेथोडोलॉजी में रिएक्टिव कार्यशैली से बदलकर प्रोएक्टिव कार्यशैली लाने का काम किया है।
ఇంతకు ముందు ఏదైతే మనం కనుక మెథడాలజీని కనుక చూసుకున్నట్లయితే, అంటే మన కార్యాచరణ కనుక మనం చూసుకున్నట్లయితే, ఇంతకు ముందు కేవలం వెళ్ళి అక్కడ రక్షించడం వరకే ఉండేది. కానీ ఇప్పుడు ప్రోయాక్టివ్గా అంటే మనం ముందే వెళ్ళి ఏ విధంగా వారికి సహాయాన్ని అందించాలి లేదా వారిని రక్షించాలి అనేటువంటి ఒక ఆలోచన ధోరణిని ఇవాళ అవలంబిస్తున్నాం.
और लक्ष्य में जितने हो सके उतनों को बचाओ, इसकी जगह जीरो कैजुअलिटी का लक्ष्य रखा गया है।
ఇక్కడ లక్ష్యాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఎంత మందిని, ఎంత ఎక్కువ మందిని వీలైతే అంత ఎక్కువ మందిని రక్షించడం మాత్రమే కాకుండా ఎంత మందిని మనం రక్షించగలం అనేటువంటి విషయం మీద ఇవాళ మనం దృష్టి కేంద్రీకరించాం.
और ये लक्ष्य को सिद्ध करने में एनडीआरएफ, एनडीएमए और एनडीआईएम तीनों ने बहुत सामंजस्य से, से काम किया है।
ఈ యొక్క లక్ష్యాన్ని మనం ఏదైతే నిర్దేశించుకున్నామో దాన్ని చేరడానికి ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎన్డీఐఎం కావచ్చు, ఇంకొక ఏదైతే ఇన్స్టిట్యూషన్ ఉందో అవి కావచ్చు, ఈ మూడు కూడా ఏ విధంగా పనిచేస్తున్నాయో వారి పనితీరు మనందరికీ అర్థమవుతుంది.
और आज मैं इस मंच से एनडीआरएफ के स्थापना दिन पर देश भर में फैले हुए एनडीआरएफ के बल के कर्मियों को बहुत बहुत बधाई और साधुवाद देना चाहता हूं।
ఇవాళ నేను వేదిక మీద నుండి ఎన్డీఆర్ఎఫ్ మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ సైనికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తున్నాను.
इतने कम समय में एज ए इंस्टीट्यूशन एनडीआरएफ ने अपनी क्रेडिबिलिटी न केवल देश, पूरी दुनिया में बनाने का काम किया है।
అతి తక్కువ సమయంలో ఎన్డీఆర్ఎఫ్ అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో వారి మీద ఉన్నటువంటి విశ్వాసం, నమ్మకాన్ని సదృఢం చేసుకుంటూ దేశవ్యాప్తంగా కూడా వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఏవైతే ఉన్నాయో అవి అందరి వద్దకి చేరడం జరిగింది.
देश भर में छह साल से गृह मंत्री के नाते कई डिजास्टर के वक्त मैं फील्ड में गया हूं। एक सुर से सभी नागरिक कहते हैं कि एनडीआरएफ के ड्रेस में जब जवान आ जाता है तो हमें शांति हो जाती है कि अब हम बच जाएंगे।
ఆరు సంవత్సరాలుగా కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో నేను దేశవ్యాప్తంగా కూడా పర్యటించడం జరిగింది. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్క పౌరుడు మాకు చెప్పేటువంటి విషయం ఏమిటంటే, ఎన్డీఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి వారిని చూడంగానే మా మేము చాలా హాయిగా, చాలా గట్టి విశ్వాసంతో మేము ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం అని చెప్పి వారు తెలియజేయడం జరిగింది.
एक जमाने में उड़ीसा में जब साइक्लोन आया तब दस हजार लोग मारे गए थे। अभी अभी विगत दो साल के अंदर दो साइक्लोन ऐसे आए जिसमें जीरो कैजुअलिटी का लक्ष्य हमने निश्चित कर लिया है, प्राप्त किया है।
ఇంతకు ముందు ఒకానొక సందర్భంలో ఒరిస్సాలో వచ్చినటువంటి పెను తుఫాన్లో దగ్గర దగ్గర పదివేల మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో రెండే రెండు సంవత్సరాల్లో రెండు పెద్ద తుఫాన్లు మనం ఎదుర్కొన్నప్పటికీ కూడా ఏ ఒక్క ప్రాణాన్ని కూడా మనం కోల్పోలేదు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి.
Nepal, Indonesia, Turkey, और बांग्लादेश और म्यांमार, वियतनाम, कई देशों के अंदर जब एनडीआरएफ की टीमें गई तब वहां की जनता को मदद करने में इनकी भूमिका की वहां के राष्ट्राध्यक्षों ने भूरी भूरी प्रशंसा की है।
నేపాల్లో కావచ్చు, ఇండోనేషియాలో కావచ్చు, టర్కీలో కావచ్చు, వియత్నాంలో కావచ్చు, మయన్మార్లో కావచ్చు, ఇలా అనేక దేశాల్లో ఎక్కడైనా సరే పెను విపత్తు వాటిల్లినప్పుడు అక్కడున్నటువంటి దేశాధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎన్డీఆర్ఎఫ్ ని ప్రశంసించడం జరిగింది, వారి పనితీరుని.
और मैं आज विश्वास से कह रहा हूं, एनडीएमए ने बनाई हुई नीतियों को जमीन पर एनडीआरएफ ने उतारा है और इसके कारण डिजास्टर मैनेजमेंट के मामले में आज भारत ग्लोबल लीडर बनकर बाहर आया है।
ఎన్డీఎంఏ ఏదైతే విధి విధానాల్ని ఖరారు చేసిందో వాటన్నింటినీ కూడా ఎన్డీఆర్ఎఫ్ క్షేత్రస్థాయిలో వారు వారు ఆచరణ పెడుతున్నటువంటి సందర్భంలో వారి యొక్క పేరు ప్రఖ్యాతులు గడించడం మాత్రమే కాకుండా ప్రజల్లో విశ్వాసం కూడా పెరిగింది అని చెప్పి మనం చెప్పొచ్చు.
और इस बात का प्रमाण और कोई हो नहीं सकता कि नरेंद्र मोदी जी की सरकार डिजास्टर मैनेजमेंट के काम के लिए कितनी गंभीर है। ट्वेल्थ बारहवें वित्त आयोग में बारह हजार पांच सौ करोड़ रुपया डिजास्टर मैनेजमेंट के लिए इंगित किया था। फोर्टीन्थ फाइनेंस कमीशन ने इकसठ हजार करोड़ रुपया, इकसठ हजार करोड़ रुपीस को इंगित करने का काम किया है।
ఏ విధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ పట్ల వారికి ఉన్నటువంటి అంకిత భావాన్ని ప్రదర్శించారు అని చెప్పి మనం ఒక్కసారి తరిచి చూడాలి అని అంటే, ఇంతకు ముందు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎన్డీఆర్ఎఫ్ కి కేటాయించినట్లయితే ఇప్పుడు ఫోర్టీన్త్ ఫైనాన్స్ కింద పద్నాలుగవ ఆర్థిక సంఘం వారు కేటాయించింది అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అని చెప్పి మనం గమనించాలి.
और डिजास्टर रिजिलियंट इंफ्रास्ट्रक्चर के क्षेत्र में भारत ने पूरी दुनिया में लीड ली है। मोदी जी के प्रेरणा से सीडीआरआई की हमने स्थापना की और आज हमारे लिए गर्व का विषय है कि इसमें अड़तालीस देश, अड़तालीस कंट्री मेंबर बनकर सीडीआरआई के नेतृत्व में काम कर रहे हैं।
ఇవాళ మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం, ఎంత మనం అంకిత భావంతో ప్రమాదాల నివారణకి మనం పనిచేస్తున్నాం అనేటువంటి విషయానికి వస్తే, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సిడిఆర్ఐపి అనేటువంటి రా దేశాలు ఏవైతే ఉన్నాయో, అంటే దగ్గర దగ్గర నలభై ఎనిమిది దేశాలు ఈ సిడిఆర్ఐపిలో ఉంటే వారందరూ కూడా ఈ యొక్క ప్రమాద నివారణకి కట్టుబడి ఉన్నామని చెప్పి వారందరూ కూడా తెలియజేయటం జరిగింది.
और कई सारे ऐप्स, वेबसाइट और पोर्टल बनाकर डिजास्टर मैनेजमेंट के क्षेत्र में जन जागृति का काम नरेंद्र मोदी सरकार ने किया है।
అనేక యాప్ల మాధ్యమంగా మరి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే ప్ర-, ప్రకృతి వైపరీత్యం నుండి ఏ విధంగా మనని మనం కాపాడుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి అనేక మాధ్యమాల, ప్రసార మాధ్యమాల మాధ్యమంగా నరేంద్ర మోడీ గారి విషయాలన్నింటినీ కూడా క్షేత్రస్థాయికి తీసుకుని వెళ్ళడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు.
और ये सारे ऐप, चाहे मौसम हो, चाहे मेघदूत हो, चाहे फ्लड वॉच हो, बिजली के लिए आकाश से जो बिजली गिरती है इसके लिए दामिनी हो, वन अग्नि हो, इंडिया क्वेक हो, सागर वाणी हो, भू संकेत हो या भूस्खलन हो, ये सारे ऐप के अंदर लाखों लोगों ने, करोड़ों लोगों ने अपने आप को जोड़ा है। और ये सारे ऐप को हम धीरे धीरे सभी भाषाओं में बात करता हुआ करने का प्रयास भी कर रहे हैं।
అనేక రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు మనకు తెలుసు. అంటే అడవికి సంబంధించినటువంటి అగ్ని రాజిల్లటం మనందరికీ తెలుసు. అదేవిధంగా మనకి వచ్చేటువంటి ఫ్లడ్స్ ఏవైతే ఉన్నాయో వరదలు, మరి క్లౌడ్ బర్స్ట్ అని అంటాము, అంటే అనుకోకుండా గబుక్కున్న పైనుండి పెద్ద ఎత్తున వర్షం పడడం, దీనికి తోడు అనేక రకాలైనటువంటి అంటే ల్యాండ్ స్లైడ్స్ కావచ్చు లేదా భూ ప్ర భూ ప్రకంపనలు కావచ్చు, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకి సంబంధించినటువంటి అనేక యాప్ల్ని మేము మనం ఇక్కడ తయారు చేసుకున్నాం. వాటన్నిటినీ కూడా నెమ్మది నెమ్మదిగా క్షేత్రస్థాయికి ఏ విధంగా తీసుకువెళ్ళాలనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది.
और डायल वन वन टू और इसके साथ कॉमन अलर्ट प्रोटोकॉल से ढेर सारी सहायता लोगों की हुई है।
అదేవిధంగా డయల్ వన్ వన్ టూతో పాటుగా అనేక రకమైనటువంటి జాగ్రత్తలు ఏవైతే తీ-, తీసుకోవాల్సి ఉంటాయో వాటన్నింటి పట్ల కూడా ప్రజలకి అవగాహన కల్పిస్తూ వీటన్నిటినీ క్షేత్రస్థాయికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.
और मुझे आज आनंद है कि इसी कड़ी में दो और संस्थान आज जुड़ने जा रहे हैं। चंद्रा बाबू जी का मैं धन्यवाद करना चाहूंगा कि इन्होंने भारत सरकार को बिना किसी लागत के यहां पर भूमि देकर दसवीं वाहिनी और एनडीआईएम की दक्षिण भारत की एक ब्रांच को स्थापित करने में मदद की। इसका भूमि पूजन भी आंध्र के ही हमारे नेता पूर्व उपराष्ट्रपति वेंकैया नायडू जी ने किया था। उस वक्त भी चंद्रबाबू साथ में थे और आज जब उसका उद्घाटन हो रहा है तब भी चंद्रबाबू साथ में है। मैं आंध्र की जनता और आंध्र प्रदेश सरकार दोनों का बहुत बहुत धन्यवाद करता हूं।
ఇంకొక రెండు సంస్థలు ఇవాళ మనకి చేరబోతున్నాయి. అదేమిటంటే పదవ వాహిని ఏదైతే ఉందో, బెటాలియన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి, అదేవిధంగా ఎన్డిఐఎంకి ఎన్డిఐఎం సంస్థకి సంబంధించినటువంటి ఇవాళ ఇక్కడ మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. ఇక్కడ మనం గమనించవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయం, ఆనాడు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు, వారు ఆనాడు శంకుస్థాపన చేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెంక మనందరితోటి వెంకయ్య నాయుడు గారితో కలిసి ఉన్నారు. అదేవిధంగా ఇవాళ మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నటువంటి సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మనతోటే ఉన్నారు అనేటువంటి విషయం ఇక్కడ గమనించదగింది.
और अंत में मोदी जी के नेतृत्व में दो हज़ार चौबीस में हमने महाराष्ट्र और हरियाणा में प्रचंड विजय प्राप्त करी है और पच्चीस की शुरुआत दिल्ली में एनडीए की सरकार बनाकर हम करेंगे, इसका मुझे पूरा भरोसा है। फिर एक बार आप सभी का बहुत बहुत धन्यवाद। भारत माता की जय।
చివర్లో నేను